ఇప్పుడు ఎవరున్నారు చెప్పడానికి నీకు? నేను తప్ప ఎవరున్నారు చెప్పు. నేను చెప్పిన మాట కూడా వినకపోతే నువ్వు ఎవరు చెప్పిన మాట విందాం అనుకుంటున్నావు? మాకు చదువులు లేకనే మేము ఇట్లా తయారైనాం.
ఆమెకు అదే లాడెక్కువ అయిపోయింది. పోనీ చిన్నపిల్ల కదా అని చెప్పి అన్నిటికీ ఎంకరేజ్ చేస్తే
నేను నిజంగా హారిక అది వినకపోతే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే చెప్తున్నా. నేను ఇంట్లో ఉన్నాను.
అవును తీసుకోపోయినాం. ఎందుకు తీసుకోపోయినాం? స్కూల్ అయిపోయినాక రమ్మంటాం, లేదా ఎప్పుడన్నా వారంకి ఒక్కసారి అని అంటాం.
దుమ్మ కొట్టిస్తావు
రోజు అని ఇది చేయము నిన్ను, అర్థమైందా? మా మీద వేస్తున్నావు నవ్వుకుంటా ఇంకా సిగ్గు లేకుండా.
నిజంగా చెప్తున్నా, ఒక్కదాని ఉన్నావని చెప్పి మంచిగా చూసుకున్నందుకు నాకు సరైన శిక్ష ఇస్తున్నావు నువ్వు.
Welcome back to Varsha cutie. ఈరోజు మేము ఎందుకు వచ్చి ఈయనకి సగం మంది పిల్లలు చెడిపోతున్నారు నీ వల్లనే, నీ వల్లనే, నీ వల్ల.
నన్ను నన్ను చూసా నీ వల్ల నువ్వు కాలేజ్ స్కూల్ అని చెప్పి నిన్ను చూసి వర్షిత చెడిపోయింది.
అవునా, నువ్వు ఏడిపోతావు? నీళ్ళకైతే నీళ్ళఫర్కి పోము కదా.
మాకు టైం టు టైం పనులు ఉంటాయి. ఇప్పుడు జిమ్కి పోవాలనైనా పొద్దున్న ఎడిటింగ్ చేసుకున్నా ఐదు గంటల వరకు అనుకున్నా, ఇప్పుడు లేచిన వీడియో చేస్తున్నా, వచ్చినా జిమ్కి పోవాలి. ఇప్పుడు నువ్వు పిలిచినావు
రోజుకి మూడు సార్లు నీలఫర్ పోతాడు, అర్థమైంది? అది కూడా చెప్పు.
నీలఫర్ బంద్ చేసిన తాగా ప్రామిస్, హారికమే ప్రామిస్.
వద్దు వద్దమ్మో నువ్వు నాకు సాగొట్టకు. సో గైస్, వర్షిత ఫోన్ చేసి ఏడుస్తుంది, వాళ్ళ మమ్మీ ఫుల్ కొడుతుందంట ఆమెని.
ఎందుకు కొడుతుంది వస్తలేదు
స్కూల్ స్కూల్ పోకుండా హోంవర్క్ రాస్తారంటే ఇన్కంప్లీట్ పెడుతుందంటే టీచర్ ఫోన్ చేసి చెప్పిందంట, ఏం రాస్తలేదు అని చెప్పి.
మళ్ళీ అట్లా కొట్టకపోతే ముద్దు పెట్టుకుంటావా?
అప్పుడు ముందు ఒక వన్ మంత్ ఏమో పోలేదు కదా, ఆమె మెచ్యూర్డ్ ఫంక్షన్ ఉందని పోలేదు వన్ మంత్ పోలేదు. ఇన్కంప్లీట్ రాసుకోవాలి కదా, రాస్తలే అంటే చెప్పిన మాట వింటలేదు అంటే రండి అనేసి ఫోన్ చేస్తే, అందుకే నీ నువ్వు పెద్దరికంగా ఏమంటారు నేను,
నేను మాట్లాడుతున్నాడు. ఏ వర్షిత స్కూల్కి ఎందుకు పోతారు ఇడియట్ స్టూపిడ్. వర్షిత అయిపోయింది కదా నా చేతిలో.
ఏ ఏమో కట్టుకట్టిన నాయనా.
వర్షిత ఏ ఎందుకు ఆడుతున్నావు? నిన్నేమన్నా అంటావా మేము? పట్టుకో.
ఏమన్నా అట్లా ఇద్దరు ఫోన్లు చేసి రా అంటారు, నువ్వు రా అంటావు.
ఇగో నువ్వు స్కూల్కి పోవాలా, ఇట్లా మమ్మీని సతాయించొద్దు, అర్థమైందా?
రోజు పోతూనే ఇట్రా అమ్మ తల్లి నువ్వు.
ఏం పోతున్నావు?
చింతపండు అవుతుంది ముఖం, చింతపండు.
మానే రోజు పోతున్నా, ఈ రోజు ఒక్క రోజు పోలే. ఇట్లా టార్చర్ పెట్టొద్దు బిడ్డని.
ఒక నిమిషం ఆగు ఆగు ఆగు.
కాదన్నా నేను రోజు
చెప్ ఎక్కువ మాడా నా ముంగట.
అని ఎందుకు నవ్వుతావు? ఒక్క
ఈ రోజే మొత్తం కామెడీ
కామెడీ ఉందా నీకు? అంటుంటే కామెడీ అనిపిస్తుందా నీకు?
అదే కదా
అవును మా నవ్వు సారీ నవ్వుతారు మా.
బుద్ధి ఉందా కొంచెం అన్నా? ఏ ఎక్కువ ఒర్రకు, ఒర్రినా అనుకో మూతి పండు రాలిపోతే అర్థమైందా? ముఖం చింతపండు అవుతుంది ఇది.
అరిస్తే అందరు చోలక రక్తం రావా?
ఇగో ఇవే
స్కూల్కి ఎందుకు పంపిస్తుర్రు నిన్ను?
నీవే కషకాలు వద్దు, అర్థమైన? మంచిగా చెప్తున్నప్పుడు నువ్వు
స్కూల్ సరే, స్కూల్కి ఎందుకు పంపిస్తుర్రు చెప్పు.
అరే చూడొచ్చు ఎట్లాగే
ఆడుకుంటావేమో అని.
నేను నేను అడుగుతున్నా, నేను నిన్ను అడుగుతున్నా, నువ్వు సమాధానం చెప్పాలి.
ఎందుకు నవ్వుతున్నావు వర్షిత?
మీ అందరు చూస్తే నాకు నవ్వు వస్తుంది.
నేను మజాక్ అవుతుందా? మమ్మీని చూస్తే జోకులు లెక్క అనిపిస్తుందా నీకు?
మజాక్ అవుతుంది.
ఎందుకు కొడుతున్నావే?
నువ్వు రోజు ఒక లారీ దూరుతారు ఆ నోట్ల.
చూస్తే
నువ్వు స్కూల్కి ఎందుకు పోతలేవు చెప్పు, అడుగు హారిక ఎందుకు పోతలేవు?
ఇంకో అక్క మమ్మీ భయంతో అయినా నేను రోజు వద్దా, నేను ఒక్క రోజు పోలే, అది కూడా ఆడికొక రిక్వెస్ట్
అడుగు నరేష్.
ఎందుకు పోలే ఎందుకు పోలే రీజన్ ఏంది చెప్పు.
చేస్తానే పోలే. ఇంకా ఈమె వల్లనే
అగో అగో చూసినావా, అగో
చెప్పలే నేను వీడియోలో ఏం చెప్పినా?
అబద్ధాలు
చాలా చూసినావా, నేను చెప్పాలే అట్లనే ఇరికిస్తారు తెలుసా.
హారిక వల్ల పోతలేదు ఈమె అని చెప్పలే.
ఇప్పుడు ఒకవేళ నేను ఏమన్నా మాట్లాడకపోయినా నన్ను ఇరికిస్తుంది.
ఈమె బ్యూటీ పార్లర్లు అవన్నీ తీసుకోపోతుంది ఆమెకి, అందుకనే సతా
ఏ అయినా మీరు ఎందుకు వచ్చిందా డిస్టర్బ్ చేయండి పోనీ.
నా మీద చెప్తుంది నాకు ఈమె.
ఇంకా ఇంకేంది ఏంది ఏంది
అబ్బా మమ్మీ ఏడ విచిత్రం అబ్బా
చూడు నీకే అయింది, చూడు నీ పేరే.
వర్షిత కాదు, వర్షిత స్కూల్ పోవాలని ఇంట్రెస్ట్ ఉందా లేదా ఒకటే మాట చెప్పు.
ఉంది
మరి ఎందుకు పోతలేవు?
కావాలి స్కూల్.
కాదు వర్షు,
హారికలకే ఎయిత్ ఎయిత్ ఫెయిల్ ఇంటర్ ఉంటావా చెప్పు.
వర్షిత వర్షిత అంటున్నారు చూడండి, వర్షిత ఏం చేస్తుంది ఇక్కడ మీ ముద్దుల వర్షిత.
హోంవర్క్ రాస్తుంది
హోంవర్క్ ఇప్పుడు రాస్తుంది, రోజు రాయమని చెప్పు. అర్థమైందా?
రోజు, కంప్లీట్ చేసుకుని ఒకటేసారి పోయి స్కూల్కి.
ఇగో వీడియోస్ లో నేను మొత్తానికే నిన్ను వీడియోస్ లో పెట్టేసి చేసేమా నువ్వు స్కూల్ డుమ్మలు కొట్టాని అంటలేను కదా. సాటర్డే సండే ఖాళీగా ఉంటాం చేసుకుందాం అని చెప్పిన. నువ్వు ఏమన్నా అంటే వీడియోస్ ఏమన్నా అంటే అది ఏమన్నా అంటే సరే వీడియోస్ కూడా వద్దు నువ్వు.
హోంవర్క్ రాయడానికి ఏందక్క?
మీ ఇద్దరు మాటలే మాకు పట్టించుకుంటలే, ఆమె ఆమె పని ఆమె చేసుకుంటుంది.
ఆమె అంతే అంత గలీజ్ అవుతుంది ఈ మధ్య.
ఏం కలిసాను అక్క చెప్పండి, ఏం కలిసాను?
నీ వల్లనే
మరి ఎందుకు పోలేదు స్కూల్కి నిన్న?
స్కూల్కి పోకపోతే కలిసి అయిపోతారా?
అవునా? మరి మమ్మీ ఎందుకు పిలుస్తుంది చెప్పు. మరి టీచర్ ఏం చెప్పింది అక్క?
ఏం చెప్తుంది తెలుసా, అన్ని ఇన్కంప్లీట్ ఉన్నాయి, స్కూల్ స్కూల్కి సరిగా వస్తలేదు ముందు.
హారికతో తిరిగి చెడిపోతుందని
ఏ ఆగను మన దాకా ఆడకు సీరియస్గా ఉంటే.
మమ్మీ
అయితే స్కూల్ పోతే ముందు పాప మంచిగా చదువుతుండే వర్షిత, ఇప్పుడు మొత్తం డల్ అయిపోయింది. క్లాస్ ఫస్ట్ ఉంటుండే ఇప్పుడు అట్లా చేస్తుంది అని అంటుంది.
ఇప్పుడు సెకండ్ వచ్చింది ఆమె.
కావాలంటే పోయిన ఇయర్ రిపోర్ట్ కార్డు చూపిస్తాను ఒక్క నిమిషం.
వద్దు ఇద్దరు పోవాలి ఆయన సార్.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
చెప్పండి హారిక, మీరైనా కొంచెం మీరు చెప్పండి, మీతో ఉంటుంది కదా మంచిగా, మీ మాట వింటదా?
మనం నిజంగా చెప్పి నేను అన్ని
ఆమె
నేను హారికనే దీనికి సంబంధం మాకు
సబ్జెక్టులలో పాస్.
ఏ పోదు, ఆమె వాళ్ళ మమ్మీ చెప్పిన మాటనే వింటలేదు.
దీనికి
మేము ఏం చెప్తే తింటదా అక్క? మమ్మల్ని లెక్క
ఎందుకు ఎందుకు హారిక?
అవును అవును
చేస్తుందా?
ఎందుకనే నీ మాట వింటే వినవా?
అందుకని భయం.
ఆమె మాట వినవా?
ఇంకో అక్క మమ్మీ మాట వినకపోతే మొన్న బెల్ట్ తీసుకొని ఆ భయంతో నేను కంటిన్యూస్గా స్కూల్కి పోయినా. అప్పుడు మమ్మీ మాట వినకుండా పోయినా.
అయితే పాపం చిన్నప్పుడు అయితే బాగా కొడుతుండే వర్షితని, ఇప్పుడు ఎందుకు పెద్దదవుతుంది కదా అని చెప్పేసి చేయలేపుతలేదు హారిక. నిజంగా వర్ష అంటే నాకు అంత ఇష్టం, కనీసం నేను చెప్పిన మాట వినాలి కదా. ఇప్పుడు ఎవరున్నారు చెప్పడానికి నీకు? నేను తప్ప ఎవరున్నారు చెప్పు. నేను చెప్పిన మాట కూడా వినకపోతే నువ్వు ఎవరు చెప్పిన మాట విందాం అనుకుంటున్నావు? మాకు చదువులు లేకనే మేము ఇట్లా తయారైనాం.
ఇప్పుడు నువ్వు ఇటు హారికలకు తయారు కాకు వర్షిత. డైలీ స్కూల్కి పో, చదువుకో మంచిగా, ఎయిత్ ఫెయిల్ బంగోటకు.
నరేష్ లెక్క రోజు. ఏ ఇవాళ చెప్పేది ఉంటే మంచి పద్ధతి చెప్పు, నా మీద ఎందుకు చెప్తున్నావు?
నీ మీద అంటుంది మన, నీ వల్ల పోతలే
అవును,
నేను నిన్ను పిలిచింది హారికతో కొట్లాడమని, హారికకి చెప్పమని కాదు, వర్షితకి చెప్పమని చెప్పి.
అంట. వర్షిత నీకే చెప్తున్నా,
ఎగ్జాంపుల్ నిన్ను నువ్వే తీసుకొని చెప్పుకో అంతుంటే.
అట్లా లేస్తే నేను అన్ని డైలీ పోతున్నా స్కూల్.
మరి నన్ను ఎందుకు తీసుకుంటావు మళ్ళీ ఎగ్జాంపుల్?
మళ్ళీ నీ పేరే చెప్తున్నా ఆమె, నీ వల్ల చెడిపోయిందా అని.
అయ్యా నేను చేసినా చెప్పు.
మళ్ళా
ఏ వర్షిత, అందరు
అందరు చేసి
అందరూ ఇద్దరు ఉన్నారు.
నువ్వు కావేమో అందట్లా, నువ్వు వేరే కదా.
నేను కాదు.
కాదు వర్ష, నీకు స్కూల్ పోయి ఇంట్రెస్ట్ ఉందా లేకపోతే ఈ ఫోన్ పట్టుకొనే ఉంటావా?
ఈ సాడే ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉందని
నువ్వు అట్లా ఇంట్రెస్ట్ ఉన్నట్టు బిహేవ్ చేస్తలే వర్షిత మరి.
అందుకనే రాసుకుంటున్నా మమ్మీ.
ఇప్పుడు వీడియో పెట్టినాక రాసుకోవడం కాదు, వీడియో పెట్టక ముందు కూడా రాసుకోవాల్సింది.
పెట్టక ముందుకు ఎన్ని రాసినాడు, టూ బుక్స్ అయిపోయినాయి ఇప్పటికి.
ఆ మొన్నటి కరెక్షన్ కూడా అయిపోయినాయి అది.
అబ్బా నిజంగా వర్షిత, మాకు చదువు లేకనే మేము ఇట్లా తయారైనాము. నువ్వు అన్నా ఒక మంచి దారిలో పోతావని నిన్ను మంచిగా చదివించుకుందాం అనుకుంటున్నా. మీ డాడీ లేకపోయినా నేను కష్టపడి నిన్ను చదివిస్తున్నానా లేదా వర్షిత? ఇప్పుడు ఇప్పుడు అంటే నీకు వీడియోలోకి వచ్చి కొంచెం ఫేమ్ వచ్చింది కానీ అంతకు ముందంతా నీకు ఎవరు చూసుకురు వర్ష? ప్రతి ఒక్కటి చెప్పు. ఇప్పుడన్నా హారికక్క, నరేష్ అన్న వాళ్ళు, ఇమ్రాన్ అన్న వాళ్ళు చూసుకుంటారు కానీ అప్పుడు ఎవరుండే వర్షిత నీకు? ఇప్పుడన్నా ఇంతమంది తోడయ్యారు కానీ అప్పుడు ఎవరుండే? ఎప్పుడు నేను ఒక్కదాన్నే కదా వర్షిత.
ఆమెకు అదే లాడెక్కువ అయిపోయింది. పోనీ చిన్నపిల్ల కదా అని చెప్పి అన్నిటికీ ఎంకరేజ్ చేస్తే
నేను నిజంగా హారిక అది వినకపోతే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే చెప్తున్నా. నేను ఇంట్లో ఉన్నాను.
నువ్వు వింటున్నావా?
అదే సరే ఆమె మమ్మీ చెప్పుతుంది ఒక మాట విను, అర్థమైందా?
అది పక్క పెట్టు, బుక్ పక్క పెట్టు.
అక్క ఈ చోట ఇంటి నాకు రాసుకుంటున్నా
అంటే ఈ చదువుతో నేడుస్తున్నావు మా మాటలు. మేము ఎట్లా కనిపిస్తాం నీకు?
నవ్వకు వర్షిత, నువ్వు ప్రతిదానికి నీకు ఇదే అయిపోయింది.
అన్ని పనులు వదులుకొని వచ్చినాం ఈడ మేము నీ గురించి. స్కూల్ పోతలే అంటే
చిన్న పిల్ల కదా అని అన్నిటికీ ఎంకరేజ్ చేసి చాలా టూ మచ్ చేసిన అవసరం. మీ మమ్మీకి హెల్త్ బాగాలేకపోయినా ఏడుస్తుంది ఇప్పుడు.
ఏం చెప్పినావు రీజన్ నాకు చెప్పు.
నవ్వకు చెప్పు.
చెప్పు, ఏం ఏం చెప్పినావు రీజన్?
లేట్ లేచిందేమో అదేనా?
ఏం చెప్పింది తెలుసా నరేష్? నేను చెప్తా వినండి, హారికకు కూడా తెలియదు కదా. మమ్మీ నాకు హోంవర్క్ చాలా ఇన్కంప్లీట్ ఉంది, క్లాసెస్ కూడా ఇన్కంప్లీట్ ఉంది. నేను ఎందుకంటే అప్పుడు వన్ మంత్ మళ్ళీ ఒక వన్ వీక్ టూ వీక్స్ పోలేదు, అవన్నీ రాసుకొని రమ్మని చెప్పింది, లేకుంటే టీచర్ కొడుతుంది అని చెప్తుంది. సరే పాపం బిడ్డకి ఎందుకు దెబ్బలు, అంగ అందరి ముంగట షై ఫీలింగ్ ఉంటుంది.
తన్నులు తిన్నాడు.
వాళ్ళ క్లాస్ స్ట్రెంత్ సెవెంటీ ఏమో ఉంటారు అనమాట. అందరి ముంగట ఎందుకు తన్నులు తిన్నుడు ఉంటుంది, అనవసరంగా ఇజ్జత్ పోయినట్టు అవుతుంది అని చెప్పి ఈరోజు కూర్చొని రాసుకోబేటా అని చెప్పిన. రాసుకోవాలి కదా, బయట తిరగడం ఏంది, తిరుగుతూనే ఉంటుంది హారిక.
ఓతో తిరుగుతున్నావు నువ్వు, ఓతో తిరిగినావు, ఓతో తిరిగినావు.
సరే ఆగు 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 ఆగు. ఈ ఏడు నుంచి ఏడు దాకా తిరిగి ఆగు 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 ఏడు నుంచి ఏడు దాకా తిరిగినా గదిలో అందరినీ పిలిపించాడు కదా, అడగాల అబద్ధ వాళ్ళు అగసాలు నిజం చెప్తాడు.
ఈ నుంచి గల్లీ, గల్లీ నుంచి ఈడికి, ఈడి నుంచి అడుగు ఏడిపోయినావు మరి? ఎందుకు సరే ఎందుకు రాసుకోలేదు చెప్పు. సరే కాదు, నువ్వు ఎందుకు రాసుకోలేదు చెప్పు ఫస్ట్, అది చెప్పు.
తిరిగిన రాసుకునే పక్కన పెట్టు.
వర్ష నువ్వు ఎప్పుడు బయటికి పోయి ఆడనట్టు మాట్లాడకు వర్షిత, అన్ని అన్ని లెక్కలు చేయకు. నేను చెప్పినప్పుడు
అసలు ఈమె మా నువ్వు చెప్పిన నేను కూడా మాట మాటకి ఇస్తుంది మక్కైనా.
ఆన్సర్కే మమ్మీ మాట క్వశ్చన్ అవుతుంది.
వర్ష అడుగుతుంటా నువ్వు ఎంత మంచిగా చెప్పు. అయితే పోనీ హారికతో ఉంటే కొంచెము అక్కడక్కడ ప్రమోషన్లు చేయించి నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉందన్నమాట హారిక.
తిట్టు. అందుకే పోతలేను స్కూల్కి, అర్థమైంది నాకు.
అందు అందుకనే కాదు, ఇగో హారిక కూడా తెలుసు పాపం, హారికని ఏమనొద్దు, హారిక కూడా తెలుసు.
నువ్వు పిచ్చా నీకు, నీకు కొంచెమని ఇది ఉందా వర్షిత? మా స్కూల్కి పోవాలా, వాళ్ళతో తిరిగి నువ్వు చెడిపోతున్నావు.
ఓ దరిద్రుడా, వేస్ట్ ముఖం పోడా.
మొత్తం నేడిగైనా గప్చు బండి కాడ ఆమె ఉంటుంది,
స్కూల్ పోకపోతే నేనే తిట్టాను అక్క.
ఎప్పుడైనా అడగక మీద పడతారు మీరు.
ఇద్దరు ఇద్దరే.
అబ్బా అమ్మో
ఏంది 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 ఎక్కువ మాట్లాడుతున్నావు? ఓవర్ మాటలు మాట్లాడుతున్నావు. కొంచెం సేపు ఆగిడ మాట్లాడుతున్నాం కదా, లడలడలడల మాట్లాడుతున్నావు. మైక్ సెట్ పెట్టి రా ఆన్ చేసిరా, కరెంట్ లో పెట్టలేకపోతే మైక్ పెట్టి రానే అంతగానో మారుస్తున్నావు. ఆగరా జరా.
స్పీకర్ మింగినావా? స్పీకర్ మింగినావా?
నువ్వు ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
మింగే ఉంటా స్పీకర్, స్పీకర్ లాగుంది గొంతు ఇంతగానం. మీ వర్షిత చేసే ప- పనులు ఇవి ఇట్లా ఉంటాయి మీ పనులు.
అయినా నువ్వు లాడ్ చేయడం వల్లనే మొన్న కూడా నేను వచ్చిన వస్తే ఊసని ఏడుస్తుంది, పంపి అక్క వద్దు పంపి అని అన్నా.
నేను ఆ రోజు కూడా చెప్పాలి హారిక, ఒక రోజు పోకపోతే మూడు రోజులు వరుసగా పోదు స్కూల్కి తెలుసా. ఇట్లుంటే ఏ టీచర్ రాని.
మరి వీడియోలు కూడా ఎందుకు వద్దు ఆమెకు అట్లా ఇట్లా చేస్తుంది కదా, వీడియోలు కూడా ఆపేసాయి.
ఏంటంటే ఇప్పుడు కొంచెము నా హెల్త్ బాగాలేక నేను ఆఫీస్కి సరిగ్గా పోలేకపోతున్నా, స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నా అని పార్ట్ టైం జాబ్ లాగా చేసుకుంటున్నా.
అన్నిటికీ
అది ఎంత వస్తుంది మా అంటే తిప్పుకొని పదివేలు వస్తుంది. సరే ఈ ఈ వీడియోస్ అన్నా కొంచెం హెల్ప్ఫుల్ అయ్యి కొంచెం చేసిన అప్పులన్నీ కొంచెం తీరుతాయి అని చెప్పేసి పెట్టుకొని మరి పెట్టియాలని చెప్పిన అన్న కూడా నేను వీడియోస్ ఎట్లనో ఒకట్లా మీరు సపోర్ట్ చేస్తాం అక్క పెట్టుకోండి అని చెప్పేసి అన్నారు. మరి దానికన్నా రెస్పెక్ట్ ఇవ్వాలా? చెయ్యి వీడియో, నేను వద్దంటలేను, నీకు అన్నిటి మీద ఫోకస్ ఉండాలి. నువ్వు ఓన్లీ సాటర్డే సండే మాత్రమే వీడియోస్ మీద ఫోకస్ చేయాలి. మండే నుంచి ఫ్రైడే వరకు నువ్వు స్కూల్ కి పో. ఏమైతుంది ఫోర్ థర్టీ ఫోర్ ఫిఫ్టీన్ కి ఇంటికి వచ్చి
మరి వచ్చినాక రాసుకోవడానికి ఏమన్నా ఇన్కంప్లీట్
ఇన్కమ్ రాసుకోదు. ఆ అడవి ముచ్చట పెడుతుంది ఆ పిల్ల, ఒక పిల్ల ఫ్రెండ్ పిల్ల ఫ్రెండ్ ఉంటది.
మా ఇప్పుడు మాట్లాడుతున్నా మా ఆమెతో అసలు నన్ను మంచిగానే
ఏం చేస్తున్నా వర్ష, ఏం చేస్తున్నా వర్ష చెప్పు
టూ మంత్స్ నుంచి కొడుతూ మాట్లాడుతున్నా.
వర్ష నేను నీ మీద చెయ్యి ఎత్తుతున్నా వర్షు, నీ ఓ- నిజంగా నీ మనసు మీద చెయ్యి వేసుకొని చెప్పు.
మమ్మీ.
కాదు ఇప్పుడు ఎత్తినా నేను నీ మనసు మీద చేసుకొని చెప్పు, నేను నీ మీద చెయ్యి ఎత్తుతున్నాను.
నా మనసు మీద చేయి రోజు కొడుతూనే ఉంటావు.
అయ్యా అందుకే పోతలేదు నేను.
ఏంది ఏంది ఏ-
ఇట్లా పౌచు ఖరాబ్ అవుతుంది.
ప్రేమతో చెప్పాలా మామూలుగా ఇట్లా కొడుతున్నావు, మేము లేనప్పుడు ఇట్లా కొడుతావేమో.
మరి కోపం రాదా మాట మాటకి?
నువ్వు ఆపు, నువ్వు ఆపు ఇదే.
నువ్వు ఆపు, ఆ.
నువ్వు నీ వల్ల అట్లా చేస్తున్నావు.
ఇద్దరు ఆపండి కొంతసేపు. ఆ, ఇంత టూ మంత్స్ ఫీజు కట్టినా మొన్న, టూ మంత్స్ ఫీజు కడితే ఈ నెల కానే కాలేదు, మళ్ళీ ఫీజు అడుగుతుంది టీచర్ ఫోన్ చేసి. ఏడికెళ్ళి లేవాలి?
అబ్బే వద్దు, అర్థమైందా?
మూతి ఇట్లా పి- పిండేస్తా ఇట్లా ఏమనుకుంటున్నావు అట్లా అని పెట్టినా అనుకో మూతి.
ఇగో అవన్నీ కాదు, నువ్వు వాదించకు. ఫోర్ ఓ క్లాక్ స్కూల్ నుంచి వచ్చినాక నువ్వు ఏం చేస్తావు?
ఏం చేస్తా?
రొటీన్ చెప్పు.
ఫోర్ ఓ క్లాక్ రాను నేను, ఎట్లయినా ఇంటికి వచ్చే వరకు ఫైవ్ ఫోర్ ఫార్టీ ఫైవ్
అంత వద్దు, ఫోర్ ఫిఫ్టీన్ కి స్కూల్ అయిపోతుంది.
ఇట్లా
ఫోర్ థర్టీకి స్కూల్ అయిపోతుంది.
ఫైవ్ వరకు ఏ-
ఒక్కొక్కసారి సిక్స్ కి అవుతుంది, సిక్స్ థర్టీ కూడా అవుతుంది.
ఒక గల్లీ దాటడానికి సిక్స్ థర్టీ అవుతుందా?
అలసిపోయి తెచ్చేపు అనుకుంటే.
గంట నడుస్తుందేమో.
ఇంకో అక్క ఇగో గల్లీలల్లో పోతే పిల్లలన్నీ కిడ్నాప్ చేస్తుర్రు, అందుకని రోడ్డు నుంచి మెల్లగా వస్తా.
రోడ్డు మీదకి వస్తుంది.
ఓహో ఇది భలే ఉంది అబ్బా.
సరే సిక్స్
కావాలంటే గంగన్న రోజు చూస్తాడు, కావాలంటే గంగన్న
సరే ఇగో సిక్స్ థర్టీ పెట్టుకుందాం. సిక్స్ థర్టీకి వచ్చినాక సిక్స్ థర్టీ నుంచి టెన్ వరకు ఏం చేస్తావు చెప్పు.
వస్తా. ఆడికి ఫస్ట్ మా పిన్ని వాళ్ళ ఇంటికి పోతా, మా మమ్మీ ఉండదు అప్పటికి, సెవెన్ థర్టీ ఎయిట్కి వస్తుంది మా మమ్మీ. ఆ, ఆడికి పోతా, ఆడికి పోగానే మమ్మీ బ్రేక్స్ అని వినిపిస్తే ఇటు వస్తా.
అందుకనే మీ పిన్ని వాళ్ళ ఇంటి వైపు కొంచెం తినేసి రాసుకుంటే అయిపోతా మీ మమ్మ వచ్చే వరకు. సరే మీ మమ్మ వచ్చినాక రాసుకోవచ్చు కదా. ఇప్పుడు కదా.
అవన్నీ కాదు హారిక, నువ్వు నా మాట వింటావు వినవు అంతే. అదే అది చెప్పు ఫస్ట్.
ఇగో ఇన్కంప్లీట్ ఉంది కదా వర్క్, హారిక కొంచెం చేసి
మా చిన్నప్పటి నుంచి మాట వినలేదా?
అది టీచర్ చింపేస్తుంది అంట నరేష్.
ఇస్తుంది అప్పుడప్పుడు. నీ హ్యాండ్ రైటింగ్ చూసా మరి అంత చెప్తుంది నీ హ్యాండ్ రైటింగ్.
అరే అవులే, దానికి కాదు, అసలు ఎవరితో ఆమె హ్యాండ్ రైటింగ్ ఉండాలంట అసలు.
అందుకే అప్పుడప్పుడు పోవాలా, రాయాలా, బుక్ పట్టాలా,
ఆమె హండ్రెడింగ్ అంటే నా లెక్క రాయొచ్చు కదా, కలిసి హండ్రెడింగ్ గుండ్రంగా తెలుగు రాయొచ్చు కదా.
మంచిగా ఉండాలా. రాదా ఆమెకి?
అవునా?
ఇటు వణికే హారిక రైటింగ్ చూడు ఒకసారి, ఇటు ఎలుక లెక్క ఉంటుంది. అందుకనే అది చింపేసి
మంచిగా రాస్తుంది హారిక.
ఒక ఓడరే ఒక ఓడరే
డైరెక్ట్.
ఇగో ఈమె ఈమె హ్యాండ్ రైటింగ్ చూడండి మరి.
అంటారు కలిసి హ్యాండ్ రైటింగ్ నా చూడు,
చూడు చూడు.
అన్ని కలిసే ఉన్నాయి అందుకే.
నేనే చూపిస్తా. ఇగో చూడు ఎంత మంచి నీట్, ఎంత మంచి రాసిన.
ఒక్క అయితే లేదా?
నేను స్కూలు
ఉట్టి ఆ గ్యాప్ అప్పుడు కనబడుతుంది ఇంత దానికి అన్ని కలిసి.
నేను అట్లనే రాయాలి, లేకపోతే ఎట్లా చింపేస్తారు తెలుసా? అందుకనే బుక్ ఇంత అయింది.
అవి కలిసి ఆ రైటింగ్ అది. ఏ ఎందుకు నువ్వు కొంచెం కూడా వేయలేదా?
ఇప్పుడు నరేష్ క్లాస్ ఇస్తుంది. అరే వీకు
లేదు.
సరే క్లాస్ సరే వన్ టూ త్రీ స్టార్ట్ Naresh కాదు.
క్లాస్.
ఇగో రేపు నుంచి కంటిన్యూగా పో, అర్థమైందా?
చెప్పండి సార్. సార్
మమ్మీ సతాయించకు, హారికతో తిరగకు, హారికతో తిరగకు, గప్చుప్ తినడం బంద్ చేయి.
నరేష్ అని ఒక్కటి మంచి వచ్చి తిరగండి అబ్బో బంద్ చేసమ్మా.
ఆ కిడ్నీలు ఖరాబ్ అవుతున్నాయంట, అలా జిలపురు గిలపురు వస్తున్నాయి.
అవునవునవును అవునవునవును
మమ్మీ చేసినవి తిను.
బాబు
ఇంకొకటి వీళ్ళ మమ్మీ నాకు పర్సనల్ గా చెప్పింది ఏంటంటే, ఈమె ఇంట్లో డైలీ ఫ్రైడ్ రైస్ తప్ప ఇంట్లో చేసిన అన్నం ఏదో రైస్ చికెన్ రైస్ తప్ప వేరే ఏం తినట్లే అంటే డైలీ పోతున్నా ఆడ తెచ్చుకుంటుంది తింటుంది, అన్నం ఎందుకు తింటలే?
ఫ్రైడ్ రైస్ కాదు, ఫ్రైడ్ రైస్
అప్పుడు డైలీ తెచ్చుకుంటే ఇప్పటి లోపల కిడ్నీల స్టోన్లు, ఆ కిడ్నీలు అమ్మేసుకోవడం అందరూ
గులాబ్ జామున్ లాగా వస్తుంది.
ఇగో మొన్న మనము నువ్వు నేను ఆమెనే కదా కలిసి తిన్నాం.
అయిపోతాయి రోజు తింటే.
ఆ రోజు ఇంట్లో ఎంత అన్నం తిన్నావు నువ్వు చెప్పు. ఎంత తిన్నావే? ఎంత పెట్టుకుని? ఇంతే ఇంతనే.
అది బయట తినొచ్చిందేమో,
అదే బయట అనుకో ఇంత తింటది బిర్యానీ కానీ ఫ్రైడ్ రైస్ కానీ.
అయితే మీరు చేసిన టేస్ట్ లేదేమో మన.
అవును, ఉప్పు లేదు కారం లేదు.
ఇగో మేము పోని ఎందుకు పిల్ల అని చెప్పి ఎటు పోదు కానీ తీసుకోవాలి ఎందుకు, మా తప్పు అయిపోయింది అక్క.
ఈమెను అనాల్సిన అవసరం లేదు యాక్చువల్లీ.
ఇంకోసారి ఆమెను ఏడికి తీసుకోవము.
నువ్వైతే ఒప్పుకుంటున్నావు అట్లా తీసుకోవద్దు, తీసుకోవద్దు.
అవును తీసుకోపోయినాం, ఎందుకు తీసుకోపోయినాం? స్కూల్ అయిపోయినాక రమ్మంటాం, లేదా ఎప్పుడన్నా వారంకి ఒక్కసారి అని అంటాం.
దుమ్మ కొట్టిస్తారు.
రోజు అని ఇది చేయము నిన్ను, అర్థమైందా? మా మీద వేస్తున్నా నవ్వుకుంటా ఇంకా సిగ్గు లేకుండా. అక్క ఇగో ఈ రోజు మీ ఇంట్లో అబ్బాయి చెప్తున్నా, ఈ రోజు నుంచి నాకు వర్షితో
ఆ
మా ఇంట్లోనే
సంబంధం
ఇంట్లోనే ఉంది అబ్బాయి చెప్తా.
ఉంటా అక్క.
సంబంధం లేదు. ఇప్పటి నుంచి అమ్మతో కూడా మాట్లాడా, వీడియో ఉన్నప్పుడు చెప్పు మీ ఇంటికి వస్తా, లేదా మేము ఏమైనా చేద్దామంటే ఆమె స్కూల్ టైం ఏం సిక్స్ ఫిఫ్టీన్ కదా, సిక్స్ ఫిఫ్టీన్కి వస్తాం పోతాం. ఇప్పటి నుంచి ఈమె ఒక్కరోజు డుమ్మా కొట్టద్దు ఏం పోవద్దు. ఇప్పుడు మా మీద వేసినావు కదా చూడు, ఇప్పుడు నీకు టార్చర్ చూడు
చూడు ఇక నీకు టార్చర్ నిజంగానే.
అక్క కొట్టు ఇప్పుడు, అర్థమైందా? పోకపోయినా ఇంకోసారి ఇన్కంప్లీట్ ఇన్కంప్లీట్, రేపు కూడా పో, రేపు కూడా పో, మండే కాదు
ఏ కాదు, ఒకటేసారి ఒక నిమిషం, ఒకటేసారి కంప్లీట్ చేసుకుని మండే నుంచి అయిపోతుంది.
సండే కూడా ఎక్స్ట్రా క్లాస్ పెట్టుకొని మరి పోతా.
ఎందుకు మళ్ళీ ఇన్కంప్లీట్ అని మళ్ళీ వస్తావు?
అవు అవునా చూసినావా? ఇక
ఇది ఉన్నారు
ఇప్పుడు అన్నావు కదా ఇప్పుడే.
అన్నీ మాట
ఇన్కంప్లీట్ ఉందంట మళ్ళా.
ఇంకా ఆగు, నువ్వు సైడ్ నుంచి మండే నుంచి పోదాం.
కాదు కాదు ఆడ
ఇద్దరు మాట అన్నప్పుడు నేను ఎప్పుడు నేను చదవను అంటే ఈ రోజు నేను చదవదు, ఎప్పుడు నేను నుంచి పోతా.
అదే ఇదే ఈ వంశం మాట మీద నిలబడే వంశం కాదులే అది. అవు కరెక్టే, అది నెత్తుర్లోనే లేదు.
అక్క మీకు నచ్చుతుందా నీకు ఈమె ఇట్లా మాట్లాడుతుంటే?
నాకు నచ్చతలేదు. ఇగో ఈసారి ఈ రోజు చూస్తా, ఈ ఒకవేళ ఈ సెవెంత్ క్లాస్ అంతా విన్నదా ఓకే, లేదంటే నెక్స్ట్ ఇయర్ హాస్టల్ వేసేస్తా అంతే. అప్పుడు అప్పుడు తిండికి ఐదున్నరకు కొట్టి లేపి చివాట్లు పెట్టి ఊడ్చి మీ బట్టలు మీరు
కొంచెం
అదే బెటర్,
ఉతుక్కుంటే
హాస్టల్లో ఫుడ్ మంచిగా ఉండదు.
అదే బెటర్.
అదే అప్పుడు మీ
బెటర్ అంటే చూసినా ఇట్లా మంచిగా ఉందా మాట్లాడుతుంటే వాళ్ళ అమ్మకి?
బెటర్ అంటే అలా మమ్మీ కన్నా ఆ ఫుడ్ మంచిది అంటున్నా, నీకు అర్థమైతే.
చాలా అనుకున్నా కానీ నువ్వు ఏం అయ్యేటట్లేవు ఇక. మొత్తానికి ఏదో అయ్యేటట్టున్నావు కానీ అది ఏమవుతావో ఇక నీ నీ ఇష్టము. మేము చదువు లేకనే మేము బతున్నాం.
ఓవర్ టైం ఎట్లుంటో చెప్పలేమాక.
డాక్టర్ అవుతా.
నువ్వా డాక్టర్ అవుతావా?
ఒకవేళ ఆమె డాక్టర్ అయిపోయింది అనుకో, మళ్ళా ఫస్ట్ హారికకు ఆపరేషన్ చేయాలి.
ఓ
నేను మంచిగా ఉన్నా, అవసరం లే అక్క.
దొబ్బకాలి.
ఇగో మాకు సంబంధం లక్క ఈరోజు వదిలేసిన. ఇగో మా మామి చేస్తుంది కదా వస్తే నేను చెప్తున్నా వీడియో నువ్వు ఫోన్ చేస్తాను వస్తావు, ఆమె ఫోన్ చేస్తే కూడా అవసరం లేదు.
ముందు హారిక ఇంపార్టెంట్, తర్వాత వర్షిత ఉండలేకపోయినా ప్రాబ్లం లేదు. పో, హారిక నాతో ఉంటుంది, నువ్వు ఆంటీ వాళ్ళతో ఉండిపోతావు.
సరే ఆంటీ వాళ్ళతో ఉంటా ఉంటా.
నీ బదులు ఈమె స్కూల్ పోతుంది కాదు, నీ బదులు ఈమె స్కూల్కి పోతుంది కథం.
ఆంటీ మంచి చూసుకుంటారు, మంచి ఆంటీ వాళ్ళు మంచిగా.
చూసినావా చూసినావా చూసినా అంటే నేను మంచి చూసుకుంటలేనా నిన్ను?
ఇప్పుడు ఎట్లా తెలుసా మమ్మీ, ఇప్పుడు నువ్వు పక్కింటి వాళ్ళు మంచి చూసుకోవడం, పక్కింటి అంటే నన్ను మంచి చూసుకోవడం, అట్లా ఇది అంతే. ఆ వీళ్ళ మమ్మీ నన్ను మంచి చూసుకుంటుంది, మా మమ్మీ నిన్ను మంచి చూసుకుంటుంది, ఓకేనా?
సరే నువ్వు బట్టలు తెచ్చుకో హారిక, దీన్ని అడిగి ధర్మేష్ అట్లానే పోతుందేమో రోజు
స్కూల్ డ్రెస్ గిట్ట ఇచ్చేసి
మా అమ్మ
మీ అమ్మ
వేసుకొని పోతుంది.
అయితే మంచి ఇట్లా
వాత పెడుతుంది ఇట్లా.
ఆంటీ చెప్పిన మాట వింటా నేను.
అవునా?
అంటే నేను చెప్పిన మాట వినడానికి ఏంది?
నువ్వు ముద్దుగారం చేసినావు.
ఏం ముద్దుగారం చేసిన? ఏం చేసినా?
అబ్బా మమ్మీ
ఏం ఏం చేసినా? ఏం చేసినా?
అట్లా కొడితేనే ఓరు, ప్రేమతో చెప్పాలా.
ఏం చేసినా ముద్దుగారం? నిన్ను ముదుగారం చేసే తప్పు చేసిందే ఒక్కదాని అని చెప్పి ముదుగారం చేసే తప్పు చేసిన నిన్ను.
ముద్దుగారం అంటే ఏంది? ముద్దుగారం అంటే
నిజంగా చెప్తున్నా, ఒక్కదాని ఉన్నావని చెప్పి మంచిగా చూసుకున్నందుకు నాకు సరైన శిక్ష వేస్తున్నావు నువ్వు. వర్షిత నిజంగా వర్షిత నిజంగా నాకు నాకు వద్దు వర్షం, నువ్వు వెళ్ళిపో, నువ్వు హారిక తీసుకొని వెళ్ళిపో అంట.
అమ్మొద్దు అమ్మ, ఇప్పటికే నా మీద వేస్తుంది అమ్మ. నేను తీసుకో ఆ బదులు నాకెందుకు నరేష్ నువ్వు తీసుకోవాలి మీ ఇంట్లో పెట్టుకో.
నేనే ఉండే ఇంట్లో.
ఆడే తిరిగిపోతాడు.
మళ్ళా
సిగ్గుందా వర్షిత? నవ్వుతున్నా ఇంకా నోరు మూసుకొని ఏడుస్తుంది చెప్పు పోతా ఇప్పటి నుంచి అని చెప్పి.
అని కూడా చేసినావు, ఓకేనా?
నోరు తెచ్చుకొని నవ్వు వెళ్ళిపో చాలా. నోరు మూసుకొని నవ్వుతారు ఎవరన్నా? కొంచెమే ఉందా నీకు?
అయ్యో ఎడవకు మమ్మీ, టాబ్లెట్ ఇస్తావు.
నెత్తిన వస్తుందేమో వచ్చి.
వర్షిత చెప్పు రెగ్యులర్ గా పోతా స్కూల్ కి మమ్మీ ఇప్పటి నుంచి అని.
అక్క నేను చెప్పినా, అక్క చెప్పినా,
అరే ఎన్నిసార్లు చెప్పింది చెప్పింది కదా.
చెప్పడంలో తప్పేం లేదు, మీ మమ్మీకే చెప్తున్నావు, బయటలో చెప్తలేవు కదా. తింటాని పదిసార్లు అడగడానికి వస్తుంది బయట ఫుడ్.
ఎవరికి నేను చెప్తలేను, నేను మమ్మీకే చెప్తున్నా.
పిలు.
అది నా మాట వినలేను. ఓ ఏడుకొని వెళ్ళిపో, నీ గురించి నాకు వద్దు.